అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. Nidadavolu జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మున్సిపాలిటీ పరిధిలో 9వ వార్డు సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న నెల్లి కరుణ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. శరీరంలో అస్వస్థతలు కనిపించడంతో బంధువులు ఆమెను తక్షణమే Nidadavolu ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఆమె అప్పటికే మృతి చెందినట్లు ప్రకటించారు. కరుణ మృతదేహం ఆసుపత్రికి చేరిన తర్వాత అక్కడ ఉద్వేగభరిత వాతావరణం నెలకొంది. బంధువులు, స్నేహితులు, సచివాలయ సిబ్బంది పెద్ద సంఖ్యలో ఆసుపత్రికి చేరుకుని కన్నీటి పర్యంతమయ్యారు. మంచి నీతి నిబద్ధత కలిగిన ఉద్యోగిగా పేరొందిన కరుణ మరణవార్తను వారు జీర్ణించుకోలేకపోయారు. విషయాన్ని తెలుసుకున్న రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఆసుపత్రికి చేరుకుని మృతురాలి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కరుణ మృతిపై విచారం వ్యక్తం చేసిన మంత్రి అన్ని కోణాల్లోనూ ఈ కేసును విచారించాలని, ఎలాంటి కోణమైనా నిర్లక్ష్యం చేయకుండా దర్యాప్తు జరిపించాలని పోలీస్ శాఖను ఆదేశించినట్టు వెల్లడించారు. ఈ ఘటనపై సంస్కృతం ఎస్ఐ వీరబాబు మీడియాతో మాట్లాడుతూ కేసును అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసినట్లు తెలిపారు. మరణానికి గల యథార్థ కారణాలు తెలుసుకుని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు.
Nidadavolu పురపాలక సంఘంలో 9వ వార్డు సచివాలయ ఉద్యోగి ఇమ్యూనిటీ అసిస్టెంట్ నెల్లి కరుణ ఆమె రాత్రి అనుమానాస్పద స్థితిలో మరణించడం అనేది చాలా బాధాకరంగా ఉంది. 25 సంవత్సరాల యువతి మరణించడం, అది పురపాలక సంఘంలో మంచి పనితీరును కనపరుస్తూ అందరి మన్ననలను పొందినటువంటి అమ్మాయి ఇంత హఠాత్తుగా చనిపోవడం అనేది రకరకాల అనుమానాలకు తావిస్తుంది. ఈ విషయంలో ఆమెకి, ఆమె కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తూ, దాంతోపాటు దీంట్లో నిజాలు నిగ్గు తీయాల్సిందిగా పోలీసులను కూడా ఆదేశిస్తున్నాం. పూర్తి స్థాయిలో విచారణ జరిపి పోస్ట్ మార్టం అయిన తర్వాత ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరుగుంటే దాన్ని వెలికి తీసి ఆ అమ్మాయికి, అమ్మాయి కుటుంబానికి న్యాయం చేసే విధంగా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేయాలనేటువంటి మాటను తెలియజేస్తాం మేము. ఏదైనప్పటికీ కూడా నిండు జీవితం ఇలాగా అర్ధంతరంగా ముగిసిపోవడం, 25 సంవత్సరాల వయసులో మరింత భవిష్యత్తుని చూస్తున్నటువంటి వయసులో ఆమె ఇలా మరణించడం అనేది బాధాకరం. దాంతోపాటు ఇవాళ పురపాలక సంఘంలో ఉన్నటువంటి కమిషనర్ గారి దగ్గర నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు అందరూ కూడా చెప్తున్న మాట, చాలా అద్భుతంగా పనిచేసే అమ్మాయి, మంచి చురుకైన అమ్మాయి, అమ్మాయిలాగా హఠాత్తుగా చనిపోవడం అనేది చాలా అనుమానాస్పదంగానే ఉందనేటువంటి మాట చెప్తున్నారు. ఈ విషయంలో అందరం కలిసి, ఇక్కడ పార్టీలు రాజకీయాలు కాదు, రాంబాబు గారు కూడా ఉన్నారు, అందరం కలిసి మేము దీన్ని పూర్తి స్థాయిలో నిజాల్ని దిగ్గుతీసి ఆ అమ్మాయికి మృతికి ఏ రకమైన కారణాలు ప్రేరేపించినాయి అనేటువంటి దాన్ని తేల్చాల్సిందిగా పోలీసులను ఆదేశిస్తున్నాం.
Nidadavolu మండలం కోరుమామిడి గ్రామానికి చెందిన నెల్లి కరుణ, 29 ఇయర్స్ అనే ఆమె Nidadavolu టౌన్లో సచివాలయ ఉద్యోగిగా పనిచేస్తున్నారు 9వ వార్డులో. ఆవిడ నిన్న రాత్రి అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లుగా కేసు నమోదు చేశాం. సదరు కేసుపై దర్యాప్తు చేస్తున్నాం. ఇప్పుడు టీమ్ ఆఫ్ డాక్టర్స్తో కూడా post mortem examinations, further investigation ప్రొసీజర్లో ఉన్నాం.
Incoming call from Tia Dadu identified by Truecaller.
పూర్తి వివరాలన్నీ దర్యాప్తు అనంతరం మీకు తెలియజేయగలం.